ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు సక్రమంగా ఉండాలని చెప్పేసి నువ్వు భావిస్తా ఉన్నావా లేదంటే ఎలా ఉన్నా పర్వాలేదు ఎవరిని చంపినా పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నావా పట్టి విక్రమార్కాన్ని హెచ్చరిస్తా ఉన్నాం జాగ్రత్త నువ్వు అనుకుంటా ఉన్నావేమో నేను కొట్టే కారం రంగు రుచి ఆ చీ కారం పొడి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా అధికారంలో ఉన్నా సిపిఎం నాయకుల్ని చంపేస్తా ఎర్ర జెండా లేకుండా చేస్తానని నువ్వు కాదు నీ బాబు అంతకంటే పెద్దవాళ్ళు జగన్ వెంకటరాజు దగ్గర నుంచి ఈ జిల్లాలో సిపిఎం ని దెబ్బతీయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే వాళ్ళ తరం కాలేదు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేసి ప్రజల మధ్యలో ఉండి ఎర్ర జెండా ప్రజల కుండల్లో ఉండే జెండా ప్రజల మనసుల్లో ఉండే జెండా అందుకని దాన్ని తీసేయాలని చెప్పేసి కలలు కానీ అత్యారాజకీయాలని ప్రోత్సహిస్తే సహించేటటువంటి పద్ధతి ఉండదు బాధ్యత వహించాలి బాధ్యత జవాబు చెప్పాలి లేదా ఎవరి బాధ్యత ఇష్టం వచ్చినట్టుగా గుండాలను పోషిస్తారా రౌడీల్ని పోషిస్తారా ఎంత కాలం ఈ రౌడీలు గుండాలు అదే నియోజకవర్గంలో రాజ్యం వెళ్తారు ఇవాళ కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు మా బట్టి విక్రమార్క గారు పప్పు శుద్ధ ఏమీ తెలవదు మేము అన్నామా పట్టి విక్రమార్క గారు చంపాడనో చంపలేదనో లేదు చంపించాడనో చంపించలేదనో మేము అన్నామా కానీ పట్టి విక్రమార్క గారు జవాబు చెప్పాలి కదా చంపుతా ఉన్నారు ఎందుకు నువ్వు వాళ్ళని వెంటే తిరుగుతా ఉన్నావు ఎంతకాలం ఈ రకమైనటువంటి కొనసాగిస్తారు ఇక్కడ ఎవరు జవాబు చెప్పాలి ఆయన జవాబు చెప్పాలి అందుకే జవాబు చెప్పకపోతే ఎట్లా గన్నే కి ఒకసాయి ప్రజలు చూస్తూ ఊరుకోరు ఎర్ర గన్న చూస్తూ ఊరుకోదు ఎట్ట బుద్ధి చెప్పాలో ఎట్ట పగ ప్రతీకారం తీర్చుకోవాలో అట్లా చిత్తంగా పగ ప్రతీకారం తీర్చుకుంటారు ప్రజలు అని చెప్పసని ఈ సందర్భంగా ఉత్తరిస్తా ఉన్న తగిన పద్ధతుల్లో శాంతి భద్రతల్ని కాపాడడంలో ఆ కారం రంగు రుచి ఆ చీకారం పొడి పోలీసులు వ్యవహరించకపోతే శాంతి భద్రతల పరిస్థితి సక్రమంగా ఉండకుండా అల్లకల్లోనం తలెత్తే అవకాశం ఉంటుంది అందుకనే పోలీసు వారిని కోరుతా ఉన్నా అధికార పార్టీ ఒత్తిడికి లోనయ్యి ఇప్పుడు వాళ్ళ చర్యలు వాళ్ళ ప్రకటనలు మీద కూడా ఒత్తిడి చేసేటట్టుగా ఉన్నాయి